Welcome back to my channel Mehan jewellary collections అండి. అందరికీ కూడా హాయ్ అండి. నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ ఆల్ బటన్ అయితే క్లిక్ చేయండి. అలా క్లిక్ చేయడం ద్వారా వీడియో నోటిఫికేషన్ అంతా మీరు మిస్ అవ్వకుండా వాచ్ చేయొచ్చు. అండ్ టుడే వచ్చేటప్పటికి మీకు మనకి part-6 వరకు స్టాక్ క్లియర్ వీడియోస్ పోస్ట్ చేశాను కదండి. ఇది part-6 అనమాట. మీకు 80% of the collection part-6 stock clear ఉంటుంది. 20% ఆఫ్ the collection new ఉంటుందండి. బట్ న్యూ కలెక్షన్ కూడా మీరు ఎక్కడా కూడా మార్కెట్ ప్రైజెస్తో కంపేర్ చేసుకుంటే ఈ ప్రైస్కి అయితే రాదు. అండ్ ప్లీజ్ ప్రతి ఒక్కరు కూడా గివ్ అవేలో అయితే పార్టిసిపేట్ చేయండి, లైక్ చేయండి, కమెంట్ చేయండి. లైక్ నెంబర్ అండ్ కమెంట్ అనేది కమెంట్లో పోస్ట్ చేసేసేయండి. అండ్ లింక్ అనేది స్టేటస్లో షేర్ చేసి సపోర్ట్ చేయండి. అండ్ కలెక్షన్ అయితే స్టార్ట్ చేసేస్తున్నాను. చలో ఫ్రెండ్స్, COD option లేదండి. అండ్ మీకు సింగిల్ అయిన కొరియర్ ఆప్షన్ ఉంటుంది. మ్యాక్సిమం వెయిట్ వరకు ఒక్క షిప్పింగ్ మాత్రమే పడుతుంది. అండ్ ఇంకొకటి ఏంటి అంటే మీకు ఈ వీడియోలో చూపించే ఐటమ్స్ అన్నీ కూడా సింగిల్ సింగిల్ పీసెస్ ఉంటాయండి. స్టాక్ క్లియర్ చేస్తున్న ఐటమ్స్ అన్నీ కూడా సింగిల్ సింగిల్ అనమాట. అవైలబిలిటీ చెక్ చేయించుకోండి. అవైలబుల్ ఉంది అనగానే పేమెంట్ వేసిన ఆర్డర్స్ మాత్రమే కన్ఫర్మ్ అవుతుంది. సో that మీరు ఈ లోపు ఏదైనా యాడ్ చేసుకోవాలి అని ఆలోచిస్తున్నా వేరే వాళ్ళు పే చేస్తే మాత్రం మీకు స్టాక్ అయితే క్లియర్ అయిపోతుంది. అండ్ ఐటమ్ నెంబర్ 1 కావాల్సిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ సెండ్ చేసేసేయండి. ఓన్లీ ఓన్లీ 370 అండి. 450 అరౌండ్ ఐటమ్, ఓన్లీ 370 plus shipping. ఇంకా క్లియర్గా చూపిస్తాను. రెడ్ మ్యాట్ అయితే కాదండి, బ్యూటిఫుల్ ప్రీమియం మ్యాట్ గోల్డ్ అయితే వచ్చేసింది మీకు. చాలా మంచి గోల్డ్ కాపీ లుక్ అయితే వచ్చేసింది. క్యూట్ ఇయర్ రింగ్స్ అండి, చాలా బాగుంది ఇయర్ రింగ్స్ కూడా. సింపుల్గా మరీ హెవీగా కాకుండా మనకి మినీ సెట్కి రిలేటెడ్గా చాలా బాగుంది. ఇలా హ్యాంగ్ కూడా అవుతుంది మీకు. బ్యూటిఫుల్ అంటే beautiful ear rings, premium matte gold వస్తుంది. రెడ్ మ్యాట్ అయితే కాదు, కొంచెం బ్రైట్ లుక్ ఉంటుంది ఫినిషింగ్ అనేది మీకు. ఇట్లా బిగ్ సైజ్ ఆఫ్ స్టోన్ అయితే వచ్చేస్తుంది. బిగ్ సైజ్ సీజెడ్ స్టోన్ వచ్చేస్తుంది వితౌట్ గాడ్ మోటివ్ అండి. మనకి హ్యాంగింగ్లో కూడా పెండెంట్ ఇచ్చేసారు. బట్ ఇక్కడ ఏంటి అంటే ఒక్క స్టోన్ అనేది కొద్దిగా బ్రేక్ అయింది. సో అదే అనమాట ఇష్యూ. మనం కూడా ఇది 400 అలా సేల్ చేసిన ఐటమ్ అండి. 450 వర్త్ గన్ షోర్గా ఉంటుంది మీకు. ఈ క్యూట్ ఇయర్ రింగ్సే 150 వర్త్ ఉంటుందండి. సో ఇది ఆ విధంగా క్యాలిక్యులేట్ చేసుకున్న చాలా చాలా reasonable price, only only 370 plus shipping. And as యూజువల్గా క్లియరెన్స్ సేల్ అనగానే మేజర్ ఇష్యూస్ అయితే ఏముండదండి. లిటిల్ బిట్ ఇష్యూస్ కూడా నాకు తెలిసినంత వరకు ఉంటే నేను వీడియోలోనే చెప్పేస్తాను. సో if in case మనకు తెలియని ఇష్యూ ఏదైనా రీచ్ అయినా ఓకే అనుకుంటే ఆర్డర్ ప్లేస్ చేయండి. బ్యూటిఫుల్ ఇయర్ రింగ్స్ అండి, 150 వర్త్ ఉండేటటువంటి ear rings, only 99 plus shipping. So కావాల్సిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ సెండ్ చేసేసేయండి. రియల్గా మీరు చూస్తే మాత్రం ప్రైస్కి చాలా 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 వర్తబుల్ అని అయితే ఫీల్ అవుతారు. చూడండి, మనకి ఇది హ్యాంగ్ అవుతుందండి, కిందన హ్యాంగ్ అవుతుంది. పైన మంచిగా రౌండ్ షేప్లో స్టడ్ అయితే ఇచ్చేసారు. చాలా బ్యూటిఫుల్గా ఉందండి. బ్యాక్ సైడ్ ఇలా స్క్రూ బ్యాక్ అయితే వచ్చేస్తుంది. చాలా చాలా క్యూట్ ఇయర్ రింగ్స్. ఈ type of ear rings last time నేను సేల్ చేశానండి. అసలు వెంట వెంటనే బుక్ అయిపోయిందనమాట. మీరు రియల్గా లుక్ చూస్తే మాత్రం చాలా చాలా బాగుంటుంది.
చాలా చాలా బాగుందండి. అసలు ఈ ప్రైస్కి అయితే రాదు, ప్రైస్కి వర్తబుల్ ఉంటుంది, చాలా లుక్ ఉంటుందండి. మీరు ఐటమ్ చూస్తే మాత్రం చాలా చాలా లైక్ చేస్తారు with reasonable price. Item number 2, 99 plus shipping with screw back. And next వచ్చేటప్పటికి ఐటమ్ నెంబర్ 3 కావాల్సిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ సెండ్ చేసేసండి. ఓన్లీ ఓన్లీ 230 రూపీస్ అండి. సో మీకు ప్రజెంట్ వచ్చేటప్పటికి హ్యాండ్మేడ్ ఐటమ్స్ చాలా చాలా ప్రైస్ మూవ్ అవుతుందండి. 350 మీకు డెఫినెట్గా 350 వర్త్ అయినా ఉంటుంది. అండ్ ఇందులో లాస్ట్ టైం బ్లాక్ చూపించాను, సో ఇది ఒక పీస్ కనిపించింది, సో that పెట్టేస్తున్నాను. మీకు మరీ డార్క్ పింక్ రాదు, అలానే లైట్ పింక్ కాదండి. Beautiful pink 2 lines crystal వచ్చేస్తుంది. నక్షి బాలు సైడ్ బై సైడ్ మోనాలిసా, పైన మొత్తం ఇట్లా సన్నగా చంద్రహారం అండ్ హుక్ దగ్గర మనకి ఇట్లా రైస్ బాల్ కూడా ఇచ్చేసారు. డెఫినెట్గా 350 వర్త్ ఉంటుంది. So only only 230 plus shipping అండి. Item number 3 only 230 plus shipping. And next వచ్చేటప్పటికి ఐటమ్ నెంబర్ 4 అండి. బ్యూటిఫుల్ ప్రీమియం మ్యాట్ గోల్డ్లో మనకి నెక్ సెట్ వస్తుంది. స్టోన్ అంతా కూడా రిలేటెడ్ టు అన్కట్ లాగా ఉంటుంది. Without back chain, sorry with back chain వస్తుందండి. Only only 329 plus shipping అండి. మనమే 450 to 500కి సేల్ చేసినట్లు నాకు ఐడియా ఉంది. మీకు డెఫినెట్గా 500 వర్త్ సెట్ అండి. సింపుల్గా ఉన్నా కూడా చాలా మంచి ఎలిగెంట్ లుక్ అయితే ఉంటుంది. బ్యూటిఫుల్ ప్రీమియం మ్యాట్ గోల్డ్ వచ్చేస్తుంది. బ్యూటిఫుల్ ప్రీమియం మ్యాట్ గోల్డ్ వస్తుంది. చాలా స్ట్రెచబుల్గా ఉంది. బ్యాక్ సైడ్ వచ్చేటప్పటికి మీకు మంచి మైక్రోప్లేటెడ్ చైన్ వస్తుంది. ఓన్లీ ఓన్లీ 329 అండి. Only 329 with beautiful microplated chain. మనం చైన్ ఓన్లీ ప్యాకెట్లో కూడా వేయమండి, అటాచ్ చేసి సెండ్ చేస్తాము. అండ్ మనం ఇచ్చే back side microplated chain market ప్రైస్తో బిట్వీన్ 100 వర్త్ ఉంటుందండి. అండ్ నెక్స్ట్ వచ్చేటప్పటికి ఐటమ్ నెంబర్ 5 అండి. సో ఐటమ్ నెంబర్ 5 కావాల్సిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ సెండ్ చేసేసేయండి. ఓన్లీ 309 అండి. ఓన్లీ ఓన్లీ 309. మీకు బ్యూటిఫుల్ victorian ఫినిషింగ్ వస్తుంది. విక్టోరియన్లో కూడా మీకు మెహందీ ఫినిషింగ్ కాకుండా ఇలా బ్లాక్ ఫినిషింగ్ వచ్చేస్తుంది విత్ బ్యూటిఫుల్ అన్కట్ అండి. అన్కట్ స్టోన్ వచ్చేస్తుంది, డబల్ పెండెంట్ వచ్చేస్తుంది, రైస్ పోల్స్ హ్యాంగింగ్ వచ్చేస్తుంది. బ్యాక్ సైడ్ ఇట్లా డిటాచబుల్ కూడా వచ్చేస్తుంది మీకు. మీకు పైనున్న పెండెంట్ లాగా ఇయర్ రింగ్స్ అయితే వచ్చేసింది. Same to same with beautiful rice pearl hanging తోటి. ఇంత క్యూట్ ఇయర్ రింగ్స్ అయినా మీరు విక్టోరియన్లో బై చేయాలి అంటే డెఫినెట్గా మీకు 150 200 ఉంటుంది. ఇంత డబల్ పెండెంట్ 200 అబోవ్ అవుతుంటుందండి. Totally 309 plus shipping. 150 250 calculate చేసుకోండి, డెఫినెట్గా అంత వర్త్ ఉండే item only 309 plus shipping. And item number 6 అండి. బ్యూటిఫుల్ హ్యాండ్మేడ్ పీస్ అనమాట. ఇది కూడా మీకు గోల్డ్ బాల్తో హ్యాండ్మేడ్ వచ్చేస్తుంది. కిందంతా పంప్కిన్ తులిప్ వచ్చేస్తుంది. అండ్ కింద చూడండి మోనాలిసా విత్ గుట్టి పూసల హ్యాంగింగ్ ఇచ్చేసారు. 250 అరౌండ్ వర్త్ అండి. డెఫినెట్గా 250 అరౌండ్ వర్త్ ఉంటుంది. మనం కూడా అప్రాక్సిమేట్గా ఆ ప్రైస్ అబౌవ్కే సేల్ చేసాము. ఇట్లా గోల్డ్ బాల్స్ అయితే వచ్చేసింది. మీకు 17 to 18 inches of length అయితే ఉంటుంది. కింద మొత్తం చూడండి ఓవరాల్గా 7 తులిప్ పంప్కిన్ వచ్చేసింది, 7 మొనాలిసా వచ్చేసింది, 7 గుట్టి పూసలు వచ్చేసింది. సో చాలా మంచి beautiful hand made piece with very very less price అండి. Only only 199 plus shipping. డెఫినెట్గా 250 వర్త్ అయితే ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేటప్పటికి ఐటమ్ నెంబర్ 7 అండి. సో ఐటమ్ నెంబర్ 7 కావాల్సిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ సెండ్ చేసేసేయండి. బ్యూటిఫుల్ అన్కట్ పెండెంట్ వచ్చేస్తుంది మీకు. ఓన్లీ 209 అండి. క్లియర్గా చూపిస్తాను. ఓన్లీ 209. ఇందులో హైలైట్ ఏంటి అనేది కూడా క్లియర్గా చూపిస్తాను. మనము 250కి సేల్ చేసిన ఐటమ్ అండి. మీకు కాస్ట్ టు కాస్ట్ సేల్ కంటే కూడా తక్కువకే వచ్చేస్తున్నట్లే. ఇట్లా బ్యూటిఫుల్ అన్కట్ పెండెంట్ వచ్చేస్తుందండి. రిలేటెడ్ టు స్టోన్ మొత్తం అన్కట్ లాగా వచ్చేస్తుంది. మల్టీ కాంబినేషన్లో ఉంది. ఫుల్ రూబీ ఒక పీస్ ఉంది, ఇట్లా మల్టీ కాంబినేషన్లో ఒక పీస్ ఉంది. సేమ్ టు సేమ్ వస్తుందండి. స్టోన్ మొత్తం రూబీ వస్తుందన్నమాట. ఆ పెండెంట్తో ఒక పీస్ ఉంది, ఈ పెండెంట్తో ఒక పీస్ ఉంది. So item number 7 only 209 plus shipping. కావాల్సిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ సెండ్ చేసేసేయండి. మనమే 250కి సేల్ చేసిన పీస్ అండి. మీకు 2 లైన్స్లో 18 to 20 inches with locket ఉంటుంది. డెఫినెట్గా 18 ఇంచెస్ ఉంటుంది. ఈ పెండెంట్ దేనికే కాదు, ఇంకా దేనికైనా మీరు యూస్ చేసుకోవడానికి పాసిబుల్ ఉంది. లాంగ్ బీడ్స్ కూడా అటాచ్ చేసుకున్న చాలా మంచి లుక్ వస్తుందండి పెండెంట్. ఎందుకంటే అంత మంచి పార్టీ వేర్ లుక్ ఉంటుందన్నమాట పెండెంట్. మీ దగ్గర లాంగ్ బీడ్స్ ఉన్నా మీరు అటాచ్ చేసేసుకోవచ్చు. సైడ్ బై సైడ్ రింగ్ ఇచ్చేసేసారు కాబట్టి రిమూవ్ చేసుకొని మీ దగ్గర ఏ బీడ్స్ ఉన్నా కూడా మీరు యూస్ చేసేసుకోవచ్చు. Only only 209 plus shipping. Next వచ్చేటప్పటికి బ్యూటిఫుల్ హెవీ నెక్ సెట్ అండి. మీకు మంచి ప్రీమియం మ్యాట్ గోల్డ్లో వచ్చేస్తుంది. మంచి మ్యాట్ గోల్డ్ లుక్ ఉంటుందండి. Sorry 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 beautiful CZ with gold ఫినిషింగ్లో వచ్చేస్తుంది. మీకు మంచి గోల్డ్ ఫినిషింగ్ వచ్చేస్తుందండి. హైలైట్ ఏంటి అంటే పైన మొత్తం గోల్డ్ బాల్ ఇచ్చేసారు కాబట్టి చాలా బాగుంటుంది. మనమే 650కి సేల్ చేసిందండి. సింగిల్ పీస్ అవైలబుల్ ఉంది. మనమే 650కి సేల్ చేసింది. సింగిల్ పీస్ అవైలబుల్ ఉంది. మీకు వీడియోలో కంటే కూడా రియల్గా చాలా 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 బాగుంటుందండి. మంచి పార్టీ వేర్ లుక్ అయితే వచ్చేస్తుంది. కొంచెం హెవీగా వేర్ చేయడం ఇష్టపడే వాళ్ళు ఈ పీస్ మాత్రం మిస్ చేసుకోవద్దు. హెవీగా యూస్ చేసేవాళ్ళు మరీ స్టిఫ్గా ఉండదండి, మైట్ స్ట్రెచబుల్ అయితే ఉంది. మంచి గోల్డ్ ఫినిషింగ్ వచ్చేస్తుందండి. పైన మొత్తం గోల్డ్ బాల్ వచ్చేసింది. లక్ష్మీ అమ్మవారు, కింద మొత్తం మనకి ఫ్లవర్ షేప్ అయితే వచ్చేసింది. నెక్కు నిండుగా చాలా మంచి పార్టీ వేర్ లుక్ అయితే వస్తుంది. ఓన్లీ ఓన్లీ 599 అండి. Only 599 plus shipping. And next వచ్చేటప్పటికి బ్యూటిఫుల్ మోనాలిసా అండి. డబల్ పెండెంట్ వచ్చేస్తుంది విత్ లాకెట్ 20 ఇంచెస్ షూర్గా ఉంటుంది. ఇక్కడ హైలైట్ ఏంటి అంటే ఈచ్ అండ్ ఎవ్రీ పెండెంట్ కూడా ఫుల్ సీజెడ్తో డబల్ పెండెంట్ వచ్చేస్తుందండి. కింద హ్యాంగింగ్లో మనకి ఏ పెండెంట్ ఉందో సో దానికి రిలేటెడ్గా మనకి ఇయర్ రింగ్స్ అయితే వచ్చేస్తుంది. దానికి రిలేటెడ్గా ear rings with pusher back వచ్చేస్తుంది.
చూడండి, double pendant with ear rings with locket 20 inches ఉంటుందండి. ఇక్కడ అయితే వాయిస్ స్కిప్ చేయొద్దు. అండ్ ఇక్కడ వచ్చేటప్పటికి స్మాల్ రిక్వెస్ట్ ఏంటి అంటే డిఫరెంట్ డిఫరెంట్ పెండెంట్స్ వస్తాయండి. ఇక్కడ ఉన్న బీడ్స్ చాయిస్ అయితే మీదే, ఏ బీడ్స్ కావాలి అనేది మీ చాయిసే. బట్ డిఫరెంట్ డిఫరెంట్ పెండెంట్స్ వస్తాయండి. ఇక్కడ మీకు ఒక 3 డిఫరెంట్ పెండెంట్స్ అయితే చూపిస్తున్నాను. మేబీ ఇంకొక 2-3 డిఫరెంట్ మోడల్స్ అయితే ఉండిండొచ్చు. But each and every model కూడా మీకు ప్రైస్కి మించి వర్తబుల్గా ఉంటుంది. అండ్ చాలా చాలా మంచి లుక్ అయితే ఉంటుంది. With locket 20 inches and 2 లైన్స్లో వస్తుంది. ఈవెన్ మీరు ఈ పెండెంట్ బై చేయాలి అన్నా కూడా 200 వర్త్ ఉంటుంది. ఇయర్ రింగ్స్ కూడా మీకు బిట్వీన్ 200 వర్త్ ఉంటుంది. సో మీకు పెండెంట్ ఇయర్ రింగ్స్ కాస్ట్లోనే మీకు టోటల్ మాల అయితే వచ్చేస్తుంది. ఈ బీడ్స్ మీరు ఈచ్ బై చేయాలి అన్నా కూడా 100 వర్త్ ఉంటుందండి. ఇంకా మేకింగ్ ఛార్జెస్తో కలుపుకున్నా కూడా మీకు 500 అబోవ్ వర్త్ ఉండేటటువంటి item. Only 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 each రాణి హారము with ear rings only 399 plus shipping అండి. 3 కలర్స్ అవైలబుల్ ఉంది. విత్ బ్యూటిఫుల్ డిఫరెంట్ పెండెంట్స్ వచ్చేస్తుంది మీకు. ఇందులో నుంచి ఏ పెండెంట్ అయినా పర్లేదు అంటే ఆర్డర్ ప్లేస్ చేయండి. ఈచ్ రాణి హారము with ear rings only 399 plus shipping అండి. మీకు లెంత్ అనేది ఇంకా ఇంక్రీజ్ అవ్వాలి అనుకుంటే ఒక బ్యాక్ సైడ్ చైన్ బై చేసి అటాచ్ చేయించేసేసుకోండి. విత్ లాకెట్ మీకు ఓన్లీ 20 ఇంచెస్ ఉంటుంది. మేబీ 1 ఇంచ్ ఎక్స్ట్రా కూడా ఉండిండొచ్చు. 3 కలర్స్ అవైలబుల్ ఉంది మీకు. అండ్ నెక్స్ట్ వచ్చేటప్పటికి ఐటమ్ నెంబర్ 9 అండి. సో ఐటమ్ నెంబర్ 9 కావాల్సిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ సెండ్ చేసేసేయండి. 150-200 బిట్వీన్ వర్త్ అయితే ఉంటుందండి. ఎందుకంటే ఇది మీకు బ్యూటిఫుల్ సిల్వర్ ఫినిషింగ్లో వచ్చేస్తుంది. ఇక్కడ ఉన్న స్టోన్ మనకి డైమండ్ స్టోన్ ఎలా షైన్ అవుతుందో అలా షైన్ అవుతుంది. దేవీ జ్యువెలరీ అంటే మీకు చాలా మంచి క్వాలిటీ అయితే వస్తుందండి. ఓన్లీ ఓన్లీ 109. ఇట్లా బ్యూటిఫుల్ పుషర్ బ్యాక్ అయితే వచ్చేస్తుంది. మీకు పుషర్ కూడా సిల్వర్ ఫినిషింగ్లోనే ఉంటుంది. మీరు కేర్ఫుల్గా యూస్ చేస్తే లైఫ్ టైం అనేది టూ గుడ్గా ఉంటుందండి. డైమండ్ ఫీల్ ఉంటుంది మనం వేర్ చేస్తే మాత్రం. ఈ స్టోను బ్యూటిఫుల్ సిల్వర్ ఫినిషింగ్ వచ్చేస్తుంది. కిడ్స్కైనా అడల్ట్కైనా ఎవరికైనా చాలా చాలా బాగుంటుంది. Only only 109 plus shipping. And next వచ్చేటప్పటికి ఐటమ్ నెంబర్ 10 అండి. ఓన్లీ ఓన్లీ 75 రూపీస్. ఇంకా క్లియర్గా ఐటమ్ నెంబర్ 10 అండి. Only only 75 rupees. But ఇది ఏంటి అంటే మీకు ప్రైస్కు వర్తబుల్ క్వాలిటీ ఉంటుంది. ఈ టైపు మీకు లీస్ట్లో లీస్ట్ 100కైనా సేల్ జరుగుతుందండి. బ్యూటిఫుల్ బ్లాక్ బీడ్ వచ్చేస్తుంది. కింద మొత్తం మనకి మేకింగ్లో గోల్డ్ బాల్, కింద green and pink crystal hang అవుతుందండి. Gold ball with pink crystal hang అవుతుంది. బట్ ఏంటి అంటే వేర్ చేసినప్పుడు ఇది ఏమంటారు, కొంచెం మనకి హ్యాండ్మేడ్లో మేక్ చేయించిన ఫీల్ అయితే వస్తుందండి. బట్ ఇది మీకు ప్రైస్కి వర్తబుల్ క్వాలిటీ ఉంటుంది. బట్ లుక్ వైజ్ చూసుకుంటే మాత్రం చాలా మంచి లుక్ వస్తుందండి. బ్యూటిఫుల్ హ్యాండ్మేడ్కి రిలేటెడ్గా ఉంటుంది. చాలా మంచి లుక్ ఉంటుంది. చూడండి, సో లుక్ చూస్తేనే చాలా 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 బాగుంది. ఓన్లీ ఓన్లీ 75 రూపీస్ అండి. Only 75 plus shipping.
నెక్స్ట్ వచ్చేటప్పటికి ఐటమ్ నెంబర్ 11 అండి. లాస్ట్ వీడియోలో పెట్టిన స్టాక్ సోల్డ్ అవుట్ అయింది. సో ఇది ఒక పీస్ అవైలబుల్ ఉంది. ఐటమ్ నెంబర్ 11, 320 ప్లస్ షిప్పింగ్ అండి. ఈ ఐటమ్ ఎలా ఉంటుంది అంటే మనకి నక్షీకి రిలేటెడ్ లుక్లో ఉంటుంది. నక్షి అని చెప్పలేను, రిలేటెడ్ టు నక్షి లాగా ఉంటుంది. ఇంత రీజనబుల్ ప్రైస్లో మనకి లుక్ బై నక్షి లాగా వచ్చేస్తుంది. బ్యూటిఫుల్ ఇయర్ రింగ్స్ అండి. డ్రాప్ హ్యాంగింగ్ తోటి ఇయర్ రింగ్స్ చూడండి ఎంత ఎక్సలెంట్గా ఉందో. మీకు రియల్ లుక్ మాత్రం ఆసమ్ అంటే ఆసమ్ ఉంటుంది పీస్. ఈవెన్ ఇయర్ రింగ్స్ అయినా 200కి సేల్ చేసేటటువంటి లుక్ ఉంటుందండి మీకు. ఇట్లా హాఫ్ పెండెంట్ ఉంటుంది, హాఫ్ నాను ఉంటుంది, రిమైన్ హాఫ్ లింక్ వస్తుంది. సో మినీ సెట్ వస్తుందన్నమాట. మ్యాక్సిమం ఏ టైప్ ఆఫ్ నెక్ అయినా సరిపోతుంది. నాను విత్ లింక్స్ ఇచ్చేసారు కాబట్టి ఓన్లీ 320 ప్లస్ షిప్పింగ్ అండి. అండ్ ఈ ఐటమ్ వచ్చేటప్పటికి అసలు ఎవ్వరూ మిస్ చేసుకోవద్దండి. ఎందుకంటే విక్టోరియన్లో మెహందీ ఫినిషింగ్ తోటి సింపుల్గా సింగిల్ లైన్లో మేక్ చేసేసారు. మీకు లాస్ట్ క్రిస్టల్ హ్యాంగింగ్తో కలిపి 18 to 20 inches of length అయితే ఉంటుంది. 18 to 20 between షోర్గా ఉంటుందండి. క్యూట్ victorian పెండెంట్ అండి. అసలు ఎంత బాగుందంటే లుక్. ఒక పీస్ ఆల్రెడీ నేను షేర్ చేసేసాను. చాలా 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 బాగుందండి. మీకు బ్యూటిఫుల్ మెహందీ ఫినిషింగ్లో victorian వస్తుంది. మీకు మేకింగ్ ఐడియా ఉంటే మీరు దీన్ని మల్టీగా కూడా యూస్ చేసుకోవచ్చు. ఇట్లా సింగిల్ లైన్లో బ్లాక్ బీడ్ వచ్చేస్తుంది. లాస్ట్లో మీకు ఇలా ఎస్ హుక్ అయితే వచ్చేస్తుందండి. విక్టోరియన్తో ఉన్న ఈ ఫినిషింగ్లో అయితే మాత్రం డెఫినెట్గా బిట్వీన్ 200 వర్త్ ఉంటుందండి. మన దగ్గర ఓన్లీ 139 ప్లస్ షిప్పింగ్ అండి. Item number 12, only 139 plus shipping. And next వచ్చేటప్పటికి ఐటమ్ నెంబర్ 13 అండి. ఓన్లీ 409. మనమే 450కి సేల్ చేసింది. మీకు వర్త్ ఆఫ్ 500 అబవ్ ఉంటుంది. ఎందుకు అంటే బ్యూటిఫుల్ ఇయర్ రింగ్స్ వస్తుందండి. మ్యాంగో డిజైన్లోనే మనకి అన్కట్ లుక్ లాగా వచ్చేస్తుంది. రియల్గా మీకు రీచ్ అయిన తర్వాత మాత్రం చాలా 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 బాగుంటుందండి. బట్ ఏ మొబైల్ చేంజ్ చేసినా కూడా కొంచెం క్లారిటీ అయితే కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. బట్ మన దగ్గర ఏ ఐటమ్ అయినా సరే చాలా చాలా మంచి క్వాలిటీతో రీచ్ అవుతుంది. అండ్ మనం వీడియో పోస్ట్ చేసేది వచ్చేటప్పటికి న్యాచురల్ లైట్ ఎఫెక్ట్ అండి. సో లైట్ ఎఫెక్ట్స్లో కాదు, బ్యూటిఫుల్ ప్రీమియం మ్యాట్ ఫినిషింగ్లో వచ్చేస్తుంది. మంచి మ్యాట్ గోల్డ్ లుక్ అయితే ఉంటుంది. పైన మొత్తం లక్ష్మీ అమ్మవారు పర్ల్ ఫిట్టింగ్, కింద మొత్తం మ్యాంగో డిజైన్లో అన్కట్ వచ్చేస్తుంది. హాఫ్ నాను వచ్చేస్తుంది, హాఫ్ లింక్స్ వచ్చేస్తుంది. సైడ్కి వస్తుందండి హుక్. హుక్ వచ్చేటప్పటికి ఇట్లా సైడ్కి వచ్చేస్తుంది. బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ పీస్ అండి. ఇయర్ రింగ్ కాస్టే మీకు 200 అబవ్ అవుతుంటుంది. 250కి డెఫినెట్గా సేల్ జరుగుతుంది ఈ ఇయర్ రింగ్స్ మాత్రం. Only 409 plus shipping. Item number 13.
అండ్ నెక్స్ట్ వచ్చేటప్పటికి బ్యూటిఫుల్ చంద్రహారం అండి. మంచి మైక్రోప్లేటెడ్లో మనకి up to big size of pendant pearl hanging వచ్చేస్తుంది. 5 లైన్స్లో చంద్రహారం వస్తుందండి. మనకి టోటల్గా చంద్రహారం అంతా కూడా నట్స్ కూడా వస్తుంది. అండ్ ఇంకా క్లియర్గా చూపిస్తాను. అండ్ యాజ్ యూజువల్గా ఇక్కడ ఒక చిన్న రిక్వెస్ట్ నోట్ ఏంటి అంటే డిఫరెంట్ డిఫరెంట్ పెండెంట్స్ వస్తుందండి. బట్ పెండెంట్స్ అన్నీ కూడా అప్ టు బిగ్ సైజ్ వస్తుంది. మంచి microplated with seated stone ఫినిషింగ్లో వచ్చేస్తుంది. చైన్ కూడా మీకు చాలా స్మూత్గా ఉంటుందండి, చాలా స్మూత్గా ఉంటుంది. 5 లైన్స్లో చాలా సన్న చైన్ వచ్చేస్తుంది. మధ్య మధ్యలో మనకి గోల్డ్ నాట్స్ కూడా వస్తుందండి, గోల్డ్ రింగ్స్ లాగా కూడా వస్తుంది. చాలా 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 బాగుంటుంది పీస్ అయితే మాత్రం. విత్ లాకెట్ డెఫినెట్గా 20 ఇంచెస్ ఉంటుంది. విత్ లాకెట్ డెఫినెట్గా 20 ఇంచెస్ ఉంటుంది. ఇందులో మీకు ఏదైనా పర్లేదు అంటే ఆర్డర్ ప్లేస్ చేయండి. ఓన్లీ ఈచ్ 170 రూపీస్ అండి. ఈ ఓన్లీ ఈచ్ 170 రూపీస్. మీకు చాలా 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 రీజనబుల్ ప్రైస్ అండి. అండ్ నెక్స్ట్ వచ్చేటప్పటికి ఐటమ్ నెంబర్ 14 అండి. బ్యూటిఫుల్ స్టడ్ వచ్చేస్తుంది మనకి. మిడిల్లో వచ్చేటప్పటికి ప్రీమియం మ్యాట్ గోల్డ్లో మీకు అన్కట్ వచ్చేస్తుందండి. అన్కట్ ఫ్లవర్ వచ్చేస్తుంది. చుట్టూ అంతా కూడా మనకి ఇట్లా పర్ల్ అయితే ఇచ్చేసారు. యాక్చువల్లీ ఏంటంటే మనకి మేకింగ్ అయితే రాదండి, ఇది మొత్తం ఫిక్స్డ్ పర్ల్ రావాలి. బట్ స్టాక్ వచ్చినప్పుడు ఏం జరిగింది అంటే కొద్దిగా ఫిట్గా చుట్టలేదండి, కొద్దిగా ఫిట్గా చుట్టలేదు. ఆల్మోస్ట్ అన్నీ అంతే ఉంటాయి, ఆల్మోస్ట్ అన్నీ అంతే ఉంటాయి. 200 వర్త్ స్టడ్స్ అండి ఇవి. మీకు రియల్గా చాలా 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 మంచి లుక్ ఉంటుంది. ప్రీమియం మ్యాట్ గోల్డ్ ఫినిషింగ్ వచ్చేస్తుంది. ఫ్లవర్ అంతా మంచి అన్కట్ లుక్ వస్తుంది. విత్ బ్యూటిఫుల్ పుషర్ బ్యాక్ వస్తుందండి. ఓన్లీ 125 రూపీస్ అండి. Item number 14 only 125 rupees. మీకు పర్ల్స్ అన్నీ కూడా లూజ్గానే ఉంటుంది. దానికి ఓకే అనుకుంటే ఆర్డర్ ప్లేస్ చేయండి. Only 125 plus shipping. And next వచ్చేటప్పటికి బ్యూటిఫుల్ సింగిల్ లైన్లో తాళీ చైన్ అండి. సో ఈ మోడల్లో మీరు తాళీ చైన్ బై చేయాలి అంటే మాత్రం డెఫినెట్గా మీకు 200 to 200 above అవుతుంటుంది. Very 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 less price అండి. 20 ఇంచెస్ లెంత్ అయితే ఉంటుంది షూర్గా మీకు, సారీ 22 ఇంచెస్ లెంత్ అయితే ఉంటుంది షూర్గా మీకు. మేబీ 1 or 2 inches వరకు ఇంక్రీజ్ అవుతుందండి. ఒక్కొక్క పీస్ మేబీ 23 ఉండొచ్చు, 24 ఉండొచ్చు, 22 అయితే షూర్గా ఉంటుంది. అండ్ ఇక్కడ వచ్చేటప్పటికి మీకు ఇలా రింగ్ ఇస్తారండి. అంటే మనం తాళీ చైన్కి యూస్ చేసుకుంటాం కాబట్టి సో ఈ టైప్ ఆఫ్ నా కొంచెం సింపుల్ లింక్ అయితే ఇచ్చేస్తారు. 22 ఇంచెస్ డెఫినెట్గా ఉంటుంది. మీకు మేబీ 1 or 2 inches extra ఉండిండొచ్చు. ఇక్కడ ఒక చిన్న మ్యాక్సిమం ఏంటి అంటే ఇక్కడ మనకి రిఫ్లెక్షన్ అనేది కొంచెం లైట్ అండ్ థిక్గా రిఫ్లెక్ట్ అవుతుందండి. అది మేజర్ ఇష్యూ అయితే కాదు. మ్యాక్సిమం అది మనకి జూమ్లోనే అర్థమవుతుంది. మనకి నార్మల్ సింపుల్ చైన్సే చాలా ప్రైస్ జరుగుతుందండి. ఇది కొంచెం పార్టీ వేర్ లుక్ లాగా ఉంటుంది, కొంచెం హెవీ లుక్ అనిపిస్తుంది, పార్టీ వేర్ లుక్లో ఉంటుంది. విడ్త్గా వస్తుందండి చైన్, మెడకి నిండుగా ఉంటుంది. చాలా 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 బాగుంటుంది.
Only for only for only for ₹155 అండి. ఈ చైన్ అయితే మాత్రం ఈ ప్రైస్కి డెఫినెట్గా రాదు. అండ్ 22 ఇంచెస్ షూర్గా ఉంటుంది, అబౌవ్ కూడా ఉండిండొచ్చు. ఇక్కడ ఒక మైట్ డిఫరెన్స్ ఇదే, మ్యాక్సిమం రాదండి, కానీ రిఫ్లెక్షన్ అలా ఉంటుంది లైట్ అండ్ థిక్గా. అదైతే మనకు అసలు లాంగ్ బై తప్ప, జూమ్ బై తప్ప లాంగ్ బై అయితే మ్యాక్సిమం అర్థం అవ్వదు. ఓన్లీ ఓన్లీ ₹155 అండి. అండ్ నెక్స్ట్ వచ్చేటప్పటికి ఐటమ్ నెంబర్ 15 అండి. ఇంక ఇది లాస్ట్ ఐటమ్ అనమాట. ఇంకా స్టాక్ కూడా లేదు. మనమే 600కి సేల్ చేసింది. మీకు వర్త్ ఆఫ్ 650 డెఫినెట్గా ఉంటుంది. Big size of double pendant వస్తుందండి. మంచి సీజెడ్ విత్ గోల్డ్ ఫినిషింగ్లో big size of double pendant వస్తుంది. Beautiful earrings with pusher back అయితే వచ్చేస్తుంది మీకు. మీకు ఇట్లా పింక్ అండ్ గ్రీన్ కాంబినేషన్లో అవైలబుల్ ఉందండి. 25 ఇంచెస్ విత్ లాకెట్ ఉంటుంది. ఇంకా మీకు ఎక్స్ట్రా లెంత్ కావాలి అంటే మేబీ లింక్స్ వీలైతే అటాచ్ చేయించుకోవచ్చు. మీకు ఇది ఈచ్ లైన్ ₹100 వర్త్ ఉన్నా కూడా చాలా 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 వర్తబుల్ అండి. Pendant with ear rings buy చేయాలి అంటేనే మనకి 500 కాస్ట్ ఉంటుంది. అండ్ ఈచ్ లైన్ ఎంత ఉంటుందో చూడండి. ఈచ్ లైన్ బిట్వీన్ 100 క్యాలిక్యులేట్ చేసుకున్నా కూడా చాలా చాలా వర్తబుల్ పీస్ అనమాట. Item number 15, 560 plus shipping and pink with green combination. And next వచ్చేటప్పటికి ఐటమ్ నెంబర్ 16 అండి. సో ఐటమ్ నెంబర్ 16 కావాల్సిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ సెండ్ చేసేసేయండి. ఇంకా క్లియర్గా చూపిస్తాను. 600కి సేల్ చేసిన పీస్ అండి. మీకు వర్త్ ఆఫ్ చాలా చాలా ఉంటుంది, ఇంకా వర్తబుల్లే ఉంటుంది. మీకు మువాన్ ప్రైస్తో కంపేర్ చేసుకుంటే మీకు ఇంకా ప్రైస్ ఎక్కువగానే ఉంటుంది. ఇక్కడ హైలైట్ ఏంటి అంటే బిగ్ సైజ్ ఆఫ్ పెండెంట్ వస్తుందండి. మనకి హెవీ ఖజానాకి రిలేటెడ్గా ఉంటుంది. బిగ్ సైజ్ ఆఫ్ పెండెంట్ వస్తుంది. ఇట్లా ఖజానా హారం లైక్ కొంచెం అట్లా యాడ్ చేశారు. అండ్ కొంచెం నాను వస్తుంది, రిమైన్ లింక్స్ వస్తుంది. మీకు మినీ సెట్ అయినప్పటికీ కూడా చాలా మంచి హెవీ లుక్ వస్తుందండి. మినీ సెట్ అయినా కూడా మంచి హెవీ లుక్ వస్తుంది. ఈ ప్రైస్ అయితే మాత్రం చాలా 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 రీజనబుల్ ప్రైస్ అండి. నేనే చెప్తున్నాను కదా, 600కి సేల్ చేసిన piece and single piece available ఉంది. Item number 16, 520 plus shipping. మంచి micro plated with CZ stone ఫినిషింగ్లో వచ్చేస్తుంది. ఇందాక పింక్ కాంబినేషన్లో ఇట్లా నక్షి మినీ హారం చూపించాను కదండి. సో గ్రీన్తో కూడా అవైలబుల్ ఉంది. 320 plus shipping. Mini హారము with earrings with back chain half Nani related వస్తుంది. లాస్ట్ వీడియోలో మనం గ్రీన్తో చూపించినటువంటి బ్యూటిఫుల్ మెహందీ ఫినిషింగ్లో ఎలిఫెంట్ వస్తుందండి. సైడ్ బై సైడ్ ఇట్లా మనకి నక్షి బాల్ వచ్చేస్తుంది. ఇట్లా క్రిస్టల్ విత్ కట్టుతీగ వస్తుంది. మీకు డెఫినెట్గా 18 ఇంచెస్ ఆఫ్ లెంత్ అయితే ఉంటుంది. మనమే 350కి సేల్ చేసిన ఐటమ్ అండి. మీకు కాస్ట్ టు కాస్ట్ సేల్ కంటే కూడా మ్యాక్సిమం తక్కువకే వచ్చేస్తుంది. Only only 309 plus shipping.
ఈ స్టోన్ ఫినిషింగ్లోనే ఉందండి. పిస్తా గ్రీన్ షేడ్ వస్తుంది, కానీ చాలా మంచి లుక్ ఉంటుందండి. లైట్ షేడ్ అయినా కూడా చాలా మంచి ఎలిగెంట్ లుక్ అయితే ఉంటుంది. ఐటమ్ నెంబర్ 18 కావాల్సిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ సెండ్ చేసేసేయండి. ఇంకా లాస్ట్ ఐటమ్ అండి ఈ వీడియోలో. ఇది వచ్చేటప్పటికి చాలా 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 వర్తబుల్ అండి. ఇయర్ రింగ్సే 200 కాస్ట్ ఉంటుంది. విడిగా పెండెంట్ తీసుకోవాలి అన్న 200 కాస్ట్ ఉంటుంది. ఇట్లా పాల్ తోటి మేకింగ్ చేసి విత్ లింక్స్ వస్తుందండి. ఇది చౌకర్ లెంతే ఉంటుంది మీకు. Only 260 plus shipping. And next వచ్చేటప్పటికి ఐటమ్ నెంబర్ 19 అండి. ఇది మాత్రం అసలు చాలా మంచి పార్టీ వేర్ పీస్ అండి. క్లియర్గా చూపిస్తాను. చాలా మంచి party wear piece. So item number 19, 609 plus shipping. Item number 19, 609 plus shipping. Beautiful premium matte gold వస్తుందండి. రెడ్ మ్యాట్ అయితే కాదు, మంచి ప్రీమియం మ్యాట్ గోల్డ్లో అన్కట్ స్టోన్ వచ్చేస్తుంది విత్ బ్యూటిఫుల్ రామ్ పరివార్. రామ్ పరివార్ వచ్చేస్తుంది. ఇట్లా బ్యూటిఫుల్ పుషర్ బ్యాక్ వస్తుందండి. మేబీ ఏదన్నా మైట్గా మీకు బ్యాక్ సైడ్ స్టిక్ కొంచెం బెండ్ అయినట్టుగా ఉంటే ఉండిండొచ్చు, అదేం ప్రాబ్లం కాదు. మీరు హ్యాండ్ పెట్టి స్ట్రైట్ చేసుకోవచ్చు. మొత్తం అన్కట్ స్టోన్ వచ్చేస్తుందండి. ప్రీమియం మ్యాట్ గోల్డ్లో Ram Parivar heavy neck set, Ram Parivar heavy neck set. చాలా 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 లెస్ ప్రైస్ అండి. వితౌట్ బ్యాక్ చైన్ వస్తుంది. Item number 19, only 609, only 609. Item number 19. చాలా మంచి హెవీ లుక్ వస్తుందండి. మంచి పార్టీ వేర్ పీస్ వస్తుంది. ప్రీమియం మ్యాట్ గోల్డ్ వస్తుంది. మీకు కొద్దిగా బ్రైట్ లుక్ ఉంటుంది. చాలా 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 బాగుందండి. Only 609 without back chain. డెఫినెట్గా ఇంత హెవీ పీస్ మీకు 700 to 700 above డెఫినెట్గా ఉంటుంది. గివ్ అవే అయితే రివీల్ చేస్తున్నానండి, ఎవరు కూడా స్కిప్ చేయొద్దు. గివ్ అవే రూల్ వచ్చేటప్పటికి లైక్ అండ్ కమెంటే కాకుండా లింక్ అనేది స్టేటస్లో షేర్ చేసిన స్క్రీన్ షాట్ సెండ్ చేసినప్పుడు మాత్రమే గివ్ అవే కన్సిడర్ ఉంటుంది. షిప్పింగ్ అనేది పే చేస్తే మీకు గివ్ అవే గిఫ్ట్ అనేది కొరియర్ సెండ్ చేస్తాను. పార్ట్ 5 ఉంది కదండి, సో పార్ట్ 5 క్లియరెన్స్ సేల్ వీడియోకి ఇప్పుడు గివ్ అవే రివీల్ చేస్తున్నాను. మిగతా వీడియోస్ కూడా గివ్ అవే అయితే అయిపోయిందండి, ఇచ్చేసాను లాస్ట్ వీడియోలో. సో ఫైనల్లీ పార్ట్ 5 ఒకదానికి ఇవ్వాలి, ఇప్పుడు ఇచ్చేస్తున్నాను. అండ్ గివ్ అవే గిఫ్ట్ ఏంటి అనుకుంటున్నారు కదా, నేను ఇందాక 175 రూపీస్లో చంద్రహారం చూపించాను కదండి. మీకు ఇది డెఫినెట్గా మార్కెట్ ప్రైస్లో 200 to 200 above అయితే ఉంటుంది. బ్యూటిఫుల్ చంద్రహారం అండి, విత్ లాకెట్ డెఫినెట్గా 20 ఇంచెస్ ఉంటుంది. 200 to 200 above అవుతుంటుంది. లైక్స్ అండ్ కమెంట్స్ వచ్చిన దాన్ని బట్టి మీకు గివ్ అవే గిఫ్ట్ వాల్యూ అనేది పెంచుతూ ఉంటానండి.
Please just like and comment చేసి లెఫ్ట్ అయిపోకుండా లింక్ అనేది స్టేటస్లో షేర్ చేయండి, గివ్ అవేలో పార్టిసిపేట్ చేయండి అండ్ సపోర్ట్ అయితే చేయండి. సేమ్ పెండెంట్ వస్తుంది అని చెప్పలేనండి. సో ఇందులో ఏది అవైలబుల్గా ఉంటే అది సెండ్ చేస్తాను. గివ్ అవే గిఫ్ట్ వచ్చేటప్పటికి ఇది చాలా స్మూత్ ఐటమ్ అండి, చాలా సన్నగా గోల్డ్ లుక్ లాగా వచ్చేస్తుంది. అండ్ ఇప్పుడైతే రివీల్ చేసేస్తున్నా. 25 లైక్ అండి. ఒకసారి వాట్సాప్లో పింగ్ చేసేసేయండి. మీరు part-6 వీడియోని మీ స్టేటస్లో ఆల్రెడీ లైక్ అండ్ కమెంట్ చేశారు కదా, సో స్టేటస్లో లింక్ షేర్ చేసిన స్క్రీన్ షాట్ పెట్టాలి. షిప్పింగ్ అనేది పే చేస్తే ఈ ఐటమ్ గివ్ అవే గిఫ్ట్గా సెండ్ చేస్తాను. Thank you all, thank you so much each and every one.